Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. వింజమూరులోని శ్రీ సుబ్రహ్మణ్య ఎంసెట్ అకాడమీ రెండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ బి సురేంద్రరాజు మాట్లాడుతూ, ప్రారంభించిన 2 సంవత్సరాలలో 200కు పైగా యూనివర్సిటీస్ మరియు ఇతర ఇంజనీరింగ్, ఫార్మసీ కళాశాలల్లో సీట్లు సాధించి విజయడంకా మోగించడం జరిగిందని పేర్కొన్నారు. అనుభవం, అంకితభావం కలిగిన కార్పొరేట్ కళాశాలల అధ్యాపకులచే అత్యుత్తమ విద్యాబోధన కల్పించడం తమ ధ్యేయమన్నారు. ఈ నేపథ్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ డైరెక్టర్ సురేంద్రరాజుతో పాటు అధ్యాపక బృందం కె రాము, దామెర చెంచయ్య, అకాడమీ కేంద్రం సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బి సురేంద్రరాజు. నేను శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలు EAMCET academy and Navodaya and Sainik school academy డైరెక్టర్ని, వింజమూరు. నూతనంగా మనము 2023లో మొదటిగా గాయత్రి నగర్లో మనము శ్రీ సుబ్రహ్మణ్య ఎంసెట్ అకాడమీ అనే బ్రాంచ్ని ప్రారంభించి మొదటి వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకొని, మళ్ళీ ఇప్పుడు రెండవ వార్షికోత్సవంలోకి అడుగుపెట్టి మూడవ సంవత్సరాన్ని కూడా మనము విజయవంతంగా పూర్తి చేసుకునే విధంగా మనము అడుగులు ముందుకు వేస్తున్నాము. ప్రారంభించినటువంటి సంవత్సరం నుండి ఇప్పటికీ 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మా విద్యార్థిని విద్యార్థులు ఎంసెట్ అకాడమీ నందు 200కి పైగా ఎంపీసీ, బైపీసీలలో ఇంజనీరింగ్ అండ్ ఫార్మసీ సీట్లు సాధించి ఎన్నో ఇంజనీరింగ్ కళాశాలల్లో, యూనివర్సిటీలలో విద్యని కొనసాగిస్తున్నటువంటి మా విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు, అభినందన వాళ్ళ మన విద్యా సంస్థ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ ఏ విధంగా అయితే ర్యాంకులు సాధించారో అలాగే మీరు చదువుతున్నటువంటి ఆయా ఇంజనీరింగ్ కళాశాలల్లో కూడా మీరు అద్భుతంగా విద్యని కొనసాగించి మీరు ఒక మంచి విధానంలో మీరు ముందుకు పోవాలని చెప్పేసి కూడా మేము సంస్థ తరఫున మేము ఆశిస్తున్నాము. తర్వాత మనకి ఇక్కడ వింజమూరులో ఉదయగిరి నియోజకవర్గ ప్రాంతంలో మేము ఎన్నో కార్పొరేట్ కళాశాలల్లో, నెల్లూరు అండ్ విజయవాడ నందు కళాశాలల్లో మేము వర్క్ చేస్తూ ఈ యొక్క ఉదయగిరి ప్రాంతంలో మేము గమనించినటువంటి విధానం, ఇంటర్మీడియట్ కళాశాలలు ఎన్నో ఉన్నాయి, గవర్నమెంట్ కళాశాలలు కానివ్వండి, ప్రైవేట్ కళాశాలలు కానివ్వండి. ఈ కళాశాలలో ఇంటర్ విద్యని పూర్తి చేసుకుని ఇక్కడ ఎంసెట్ అనే విధానము, జేఈ మెయిన్స్ అనే విధానము ఇక్కడ లేనటువంటి విధానం ప్రతి ఒక్క విద్యార్థికి ఇదొక లోటుగా ఉంది. దానిని మేము గమనించి ఈ యొక్క ఏరియాలో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నటువంటి ఎంపీసీ, బైపీసీ ప్రతి ఒక్క పేద మరియు మధ్యతరగతి విద్యార్థికి కూడా ఒక ఆలోచన అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. నేను ఇంజనీరింగ్లో చేరాలి, ఒక ఫార్మసీ సీటు మెడికల్లో చేరాలి అనే విధానంలో ఆలోచనతో ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్ని కూడా గెలిపించాలి, ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ అనుభవం, అంకిత భావం కలిగినటువంటి నెల్లూరు మరియు విజయవాడ, హైదరాబాదు పరిధిలోని కార్పొరేట్ కళాశాలల్లో మంచి బోధన అందించేటువంటి అధ్యాపక బృందాన్ని వింజమూరికి తీసుకుని వచ్చి ఆయా అధ్యాపకుల చేత మనము ఇక్కడ 2 సంవత్సరాలుగా, మొదటి సంవత్సరం మనకి 110 మంది విద్యార్థులు జాయిన్ అయితే 110 మందిలో మనకి 104 మందికి ఇంజనీరింగ్ సీట్లు రావడం జరిగింది. ఆయా 104 మందిలో యూనివర్సిటీల్లోనూ, జేఎన్టీ యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ, ఇతర ఇతర యూనివర్సిటీస్లోను, తర్వాత టాప్ 10 కళాశాలల్లోనూ, ఇతర కళాశాలల్లోనూ సీట్లు పొంది ఒక విజయభేరి మోగించారు మొదటి సంవత్సరంలోనే మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా. మరి రెండవ సంవత్సరంలోనూ 123 మంది విద్యార్థులు జాయిన్ అయితే 123 మందిలో 114 మంది సీట్లు సాధించారు. మళ్ళీ సంవత్సరం కూడా అదేవిధంగా కొన్ని యూనివర్సిటీస్లోను, టాప్ 10 కళాశాలల్లోనూ, ఒక బెస్ట్ ఇంజనీరింగ్ కళాశాలలో జాయిన్ అయ్యి ఈ యొక్క ఉదయగిరి ప్రాంతంలో ఉన్నటువంటి పేద మరియు మధ్యతరగతి ప్రతి విద్యార్థిని విద్యార్థి కూడా ప్రతి ఒక్కరూ ఇంజనీరింగ్ చేయాలి, ఫార్మసీ కళాశాలలో జాయిన్ అవ్వాలనే కలని శ్రీ సుబ్రహ్మణ్యతో నిజం చేసుకుని ఈరోజు వాళ్ళు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఆ స్కాలర్షిప్ విధానంతో ఆ యొక్క విద్యార్థులు చక్కగా చదువుకుంటున్నారు. అదేవిధంగా ఇంకా ఇంకొక రంగంలో కూడా ఇక్కడ లేనిటి విధానాన్ని ప్రవేశించాలి అనే ఉద్దేశంతో మళ్ళీ బ్రాంచ్ 2 రూపంలో రాజీవ్ నగర్ నందు శివాలయం పక్కనే శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ సైనిక్ స్కూల్ అకాడమీని కోచింగ్ సెంటర్ని ప్రారంభించాము లాస్ట్ ఇయర్ 2024లో. 2024లో కూడా 50 మంది విద్యార్థులతో విద్యను అందించి ఘనంగా తీర్చిదిద్ది మొన్న 18వ తేదీ రాసినటువంటి నవోదయ ఎగ్జామ్ నందు దరిదాపుగా మనము 8 నుంచి 10 సీట్లు సాధించే దిశగా మనము పిల్లలకి విద్యను అందించడం జరిగింది. ఇక్కడ మేము ఇట్లాంటి విజయాన్ని, ఈ విజయాన్ని మనం విద్యార్థులకు పరిచయం చేసి ఈ సంస్థ విజయభేరి మోగించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. ఎల్లప్పుడూ కూడా మేమంతా కూడా క్యాంపస్ పర్యవేక్షణలోనే ఉంటూ అధ్యాపక బృందాన్ని ఎప్పటికప్పుడు ఏం చేస్తున్నారు, ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి మేము గమనిస్తూ, ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఇంటిని మైమరిపించేలా హాస్టల్స్ అని చెప్పేసి ప్రతి రూమ్కి ఒక 5-6 మంది విద్యార్థులతో బెడ్ ఫెసిలిటీ కల్పిస్తూ, హాట్ వాటర్ ఫెసిలిటీ, లగ్జరీగా హాస్టల్స్ని తీర్చిదిద్ది వాళ్ళకి తక్కువ ఖర్చుతో వాళ్ళు అనుకున్నటువంటి ఆ యొక్క ఇంజనీరింగ్లో కావచ్చు, ఎంసెట్ అకాడమీ ద్వారా, ఫార్మసీ కళాశాలలో కావచ్చు, తర్వాత నవోదయ అకాడమీ ద్వారా నవోదయ అండ్ సైనిక్ స్కూల్లో వాళ్ళు కన్న కలల్ని సీటు సాధించే దిశగా మేము అడుగులు ముందుకు వేయడం అయితే జరుగుతుంది. ఇలా కొంతమంది ఎంతో మంది కూడా మా దగ్గర చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ వారి యొక్క తల్లిదండ్రులు, మా యొక్క మిత్ర బృందము, నాకు సపోర్ట్గా ఉన్నటువంటి మా యొక్క నాకు చదువు చెప్పినటువంటి గురువు గారు, ఈ యొక్క వింజమూరు పెద్దలు మరియు ఉదయగిరి నియోజకవర్గ ప్రజానీకం అందరూ కూడా సపోర్ట్గా ఉంటున్నారని చెప్పేసి మేము గమనిస్తున్నాము, ఆశిస్తున్నాము. ఇక్కడ జరిగేటువంటి ప్రతి విధానము కూడా మేము ప్రత్యేకించి శ్రద్ధ తీసుకుంటూ ఉన్నటువంటి విధానం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ విధానంగా మేము ముందుకెళ్తున్నాము. ప్రతి విద్యార్థిని కూడా శ్రీ సుబ్రహ్మణ్యంలో అడుగుపెట్టినటువంటి ప్రతి విద్యార్థిని కూడా విజయపథంగా నడిపిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాము. ఈ యొక్క విద్యా సంవత్సరానికి నవోదయ బ్రాంచ్ నందు ఫిబ్రవరి 10వ తేదీ నుంచి క్లాసులు 4th class చదువుతున్నటువంటి, 7th class చదువుతున్నటువంటి
అందరికీ నమస్కారం. ఈరోజు వేదగాయత్రి నగర్లో వెలిసినటువంటి శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలో మొదటి వార్షికోత్సవము ఘనంగా ముగించుకొని రెండవ వార్షికోత్సవాన్ని దిగ్విజయంగా విజయవంతంగా పూర్తి చేసుకొని మూడోసారి ముచ్చటగా అడ్మిషన్ల ప్రారంభానికి శ్రీకారం చుట్టింది మన సుబ్రహ్మణ్య ఎంసెట్ మరియు నవోదయ కోచింగ్ సెంటర్. ఈరోజు వింజమూరు విద్యారంగ చరిత్రలో కని విని ఎరుగని రీతిలో అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఎంసెట్లో అలుపెరగని యోధుల్లాగా ఎంతో అనుభవశాలులైనటువంటి సిబ్బందిని ఈ యొక్క వింజమూరు ప్రాంతానికి తీసుకుని వచ్చి శ్రీ సుబ్రహ్మణ్య ఎంసెట్ కోచింగ్ సెంటర్లో వారితోటి బోధన అందిస్తూ ఎన్నో ర్యాంకుల్ని కైవసం చేసుకొని ఒక పెను తుఫానుగా ముందుకు సాగుతున్నటువంటి గొప్ప విద్యా సంస్థ శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థ.
ఈరోజు పేద పిల్లలు షార్ట్ టర్మ్లో ర్యాంకు సాధించలేమనేటువంటి తీరులో ఎవరైతే ఉన్నారో అలా పెద్ద పెద్ద కార్పొరేట్ కళాశాలకు వెళ్ళి ఫీజులు చెల్లించి ర్యాంకు రానటువంటి స్థితిలో కూడా ఒక ధైర్యంతో ముందుకు సాగి ఈ యొక్క సంస్థతోటి శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థ అనేటువంటి ఒకటి ప్రారంభించి వింజమూరు విద్యార్థులకి అనువుగా తక్కువ ఫీజుతోటి ప్రతి ఒక్కరు చేరినటువంటి ప్రతి ఒక్కరు ర్యాంకు తెప్పించేటువంటి బాధ్యతని భుజస్కంధాల మీద వేసుకొని బి సురేంద్రరాజు డైరెక్టర్గా ఈ యొక్క సంస్థని దిగ్విజయంగా ముందుకు సాగిస్తున్నారు. వాస్తవానికి ఎంతమంది చేరితే అంతమంది విద్యార్థులు ర్యాంకులు సాధించినటువంటి ఘనత నాకు తెలిసి ఈ స్టేట్లోనే కాదు ఎక్కడ కూడా ఉండదు. కానీ వారికి తగినటువంటి కాలేజీ, ఒక గొప్ప కాలేజీ, యూనివర్సిటీలు మరియు ఎన్ఐటి ఇట్లాంటి వాటిల్లో కూడా చిన్న చిన్న ఆ కాలేజీలు కాకుండా గొప్ప కాలేజీలలో ప్రవేశం చేరడంతో పాటు ప్రతి ఒక్క విద్యార్థిని వెన్నంటి చివరిదాకా అక్కడ చేర్పించి వారి బాగోగులు చూసి వచ్చేదాకా కూడా ఆ యొక్క సంస్థ అనేటువంటిది ఆ విద్యార్థిని కనిపెట్టుకుని ఉండి ముందుకు సాగిస్తుందని నేను తెలియజేస్తున్నాను. నిజానికి ఈరోజు ఆ కార్పొరేట్ సంస్థలు కావచ్చు, వింజమూరులో ఉండేటువంటి విద్యా సంస్థలు కావచ్చు, ఏవైనా కావచ్చు, ఇంటర్మీడియట్ తోటి ఎంసెట్ చెప్తామనేటువంటి తీరుతోటి సాగుతూ ఉన్నాయి. కానీ ఏ ఒక్కరు కూడా శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థతోటి పోటీ రాలేదు, ఇప్పటి వరకు రాబోరు అని తెలియజేశాం 2 సంవత్సరాల్లో. నిజానికి ఇది గొప్ప గర్వకారణం చెప్పుకునేటువంటి అంశం. ఈరోజు ఆ ఎస్వి యూనివర్సిటీలో కావచ్చు, ఆ యొక్క కృష్ణదేవరాయ యూనివర్సిటీలో కావచ్చు, యోగి వేమన యూనివర్సిటీలో కావచ్చు, మా విద్యార్థులు చేరి సగర్వంగా చదువుతున్నారు బీటెక్ అనేటువంటి విషయాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాము. నిజానికి ఈరోజు మేము అడ్మిషన్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్క గ్రామంలో ప్రతి విద్యార్థి మా యొక్క స్టూడెంట్ ఉన్నాడని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. అతి తక్కువ సమయంలో ఇంత ఫాలోయింగ్ సంపాదించినటువంటి గొప్ప సంస్థగా శ్రీ సుబ్రహ్మణ్యం ఉన్నదని మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. వాస్తవానికి ఈ ఏడాది 200 టార్గెట్ తోటి చాలా ముందుకు అడుగులు వేసేటువంటి పరిస్థితి నెలకొంది. ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి 2025 ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాయబోతున్నటువంటి విద్యార్థులందరికీ శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థ ఆశీర్వాదాలు అందిస్తూ ఉంది. మీరు ఘనమైనటువంటి మార్కులతోటి ఇంటర్మీడియట్లో రాణించి రేపు ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే 17వ తేదీ మన యొక్క కాలేజీలో అడుగుపెట్టి మీరు ఏదైతే కలలు కంటున్నారో ఎంసెట్ రాసి నేను ర్యాంక్ సాధించి బీటెక్ చేయాలి, తర్వాత సాఫ్ట్వేర్కి వెళ్ళాలి, ఇలాంటి కలలు కనేటువంటి వారికి మేము ఆధారభూతమై ఉన్నామని ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాము. అతి విశాలమైనటువంటి ప్రాంగణము మరియు బోధనా వసతి, మంచి ఫ్యాకల్టీ, మీకు రక్షణ, ఇలాంటి అన్ని తీరుతోటి హాస్టల్ వసతి ఆడబిడ్డలకు కానీ మరియు మగపిల్లలకు కానీ ప్రత్యేకమైనటువంటి హాస్టల్ వసతితో పాటు ఎప్పుడు డైరెక్టర్ల యొక్క పర్యవేక్షణలో వారి యొక్క అనుసరణలో ఆ యొక్క తరగతులు అనేటువంటి కానీ హాస్టల్ అనేటువంటిది కానీ నిర్వర్తిస్తున్నామని మాటిస్తూ ఈ యొక్క పాఠశాలలో మా యొక్క ఎంసెట్ కోచింగ్లో ప్రతి ఒక్కరు చేరి 17వ తేదీ ఒక్కసారిగా వింజమూరులో ఎంసెట్ కోచింగ్ అంటే ఎలా ఉంటుందో ఒక తిరునాళ్ళ వాతావరణం ఆ విధంగా చూపించాలని, మా యొక్క ర్యాంకులు చూసి రావాలని, మా యొక్క పనితీరు చూసి మీరు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సురేంద్రరావు సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఆల్ the best చెప్తూ ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.